హాయ్ నమస్తే, welcome to K K news. మరి ఈరోజు బోడుప్పల్ మున్సిపాలిటీ బోడుప్పల్ మున్సిపాలిటీలో చెంగిచెర్ల చెంగిచెర్ల మాకేల మండి లోపల గతంలో ఇదంతా భూమి మీద కేసు ఉందా అని తిరుగుడు జరుగుతుంది. అయితే గతంలో బోడుప్పల్ కమిషనర్ మేడం కూడా ఎంతో తిరుగుడు సర్వే చేసింది. మరి మీ నియంగా కూలగొట్టే ఉంటే ఈ ఇల్లు ఏ ఎప్పుడైతే స్టార్ట్ చేసారో పర్మిషన్ అయినప్పుడు, పిల్లర్స్ చేసేటప్పుడు, పునర్దీసేటప్పుడు అప్పుడే మీరు ఆపేయాలి కదా. మరి ఈ రోజు మార్నింగ్ సిక్స్ ఓ క్లాక్ ఎలాంటి పర్మిషన్ పర్మిషన్ లేదా అని వీళ్ళకు అంటే ఇప్పుడు మామూలుగా వీళ్ళకైతే ఒక లెటర్ ఇవ్వాలి. లెటర్ ఇవ్వకుండా ఏమి ఇవ్వకుండా చెప్పకుండా చేయకుండా మార్నింగ్ సిక్స్ ఓ క్లాక్ వచ్చి ఇక్కడ ఊలగొట్టుడు. సో దాంతో పాటు ఏమవుతుందంటే పెద్ద పెద్ద సెట్లు బోడుప్పల్ మున్సిపాలిటీలో ఇక్కడే పెద్ద పెద్ద సెట్లు అవుతున్నాయి, దాన్ని మాత్రం ఎవరు పట్టించుకోరు. మున్సిపాలిటీ గండేసి చాలా పెద్ద సెట్లు లక్షల రూపాయలు కోట్ల రూపాయల గండేస్తారు. ఇలా మనం చూస్తున్నాము. మరి గరీబాల ఇల్లు అన్నదమ్ములు అరవై అరవై గజాలు కలిపి కట్టుకుంటే ఇరవై వీళ్ళకి ఎలాంటి సమాచారం ఇవ్వకుండా బడబడ నాయకులు నడిపిస్తారు అన్నట్టు. వీళ్ళు వెనుక మరి ఏందన్నట్టు అసలు ఏమవుతుంది అన్నట్టు, ఇదెక్కడి అన్యాయం అసలు? మీరు నియంగా ఉన్నట్టు పిలిపించుకోవాలి మున్సిపాలిటీకి. వాళ్ళకి ఏమైనా ఇప్పుడు ఇది తప్ప అని వాళ్ళ వాళ్ళకి ఏమైనా జుర్మానా ఏమైనా ఉంటారు. ఇదంతా ఉలగొట్టి చూడండి, జరగమ్మా, ఇదంతా ఉలగొట్టి చూడండి. ఇగో మామూలు కొంతమంది అయితే ఇట్లా మీద మీద తూతు మంటలు ఎక్కేసి ఇట్లా వేసిపోతారు. మరి గేట్ కాంచాలి, మెట్ల కాంచాలి ఇదంతా తీసేసారు. మరి ఎవరన్నా ఇక్కడ ఓనరు ఏం జరిగింది చెప్పనా?
లేదన్న పొద్దు మాకు చెప్పకుండా మబ్బుల్నే వచ్చారు ఆరు గంటలకు. మేము పనికి వెళ్ళిపోతాం, జీతం చేసుకుంటాం సార్. మేము జీతం చేసుకుంటే మాకు తెలియదు, వాళ్ళు వస్తున్నారు అని కూడా తెలియదు. అరవై అరవై కావాలి, మా ఇద్దరు అన్నదమ్ములం కట్టుకుంటున్నాం. కట్టుకుంటుంటే మాకు దానికి ఏం పర్మిషన్ లేదన్నారు. డెబ్బై వందల లోపల ఉంటే పర్మిషన్ లేని కట్టుకుంటున్నాం. మాకు ఎలాంటిది కూడా ఎన్నడూ కూడా ఎప్పుడు కూడా మాకు చెప్పలే, ఇట్లా కట్టొద్దు మీరు ఆపేసుకోరి ఏమని కూడా. సడన్లో వచ్చి కూలగొట్టేసారు సార్ మాకు.
అంటే మీరు కట్టేటప్పుడు చెప్పిరా ఇప్పుడు ఇక్కడ పర్మిషన్ లేదు కట్టాలని చెప్పారు ఎవరన్నా?
ఎప్పుడు ఎప్పుడు ఒకసారి ఒక అప్పుడు వచ్చి తిరిగిపోయారు అంతే, కట్టొద్దు అని అన్నారు.
మీకు
కానీ మాకు ఏం చెప్పలే,
మీకు పర్మిషన్ ఇచ్చారు కదా మున్సిపల్ ఉండేది, ఇచ్చిరా ఇవ్వలేదా?
పర్మిషన్ ఇయ్యలే. డెబ్బై వందగా లోపల ఉన్న పర్మిషన్ లేదన్నారు సార్.
అచ్చా, వందగాలు పర్మిషన్ అవసరం లేదు, అన్నదమ్ములు ఇద్దరు కలిసి అరవై అరవై కట్టుకొని మీరు అంటారు.
పర్మిషన్ ఇద్దరు అన్నదమ్ములం కలిసి కట్టుకుంటున్నాం సార్. కావాలంటే సింకు అవన్నీ దర్వాజాలు కూడా పెట్టుకున్నాం, కాకపోతే ఒకదానే పెట్టినాం అంతే. ఇద్దరు ఉన్నామని మేము పిన్నామా కూడా చేసుకున్నాం.
అంటే మీకు సమాచారం ఇవ్వాలి. మీకు అన్న మీకు ఇప్పుడు గులు కొట్టేటప్పుడు అన్న మీద గుల కొడుతున్నాము, మరి లెటర్ ఇచ్చుడు ఏమంటే జరిగింది ఏమన్నా?
ఏం జరగలేదు, మాకేం చెప్పలేదు కూడా. చెప్తే మధ్యాహ్నమో ఎప్పుడో రావాలో చెప్ప చెప్తారు వాళ్ళు. మధ్యాహ్నం మేము పొద్దుగాల వచ్చారు, పొద్దుగాల వచ్చి మేము ఎవరో లేము, ఇంట్లో కూడా ఉన్నాం, మేము సంసారం చేసుకుంటున్నాం. కాకపోతే కలర్ వేస్తారని మనది కొంచెం పక్కకున్నాం అంతే. ఇప్పుడు ఇప్పుడు కావాలంటే గుంత తీసి అక్కడ పిన్నామని చేసుకున్నాం, అవన్నీ చేసుకున్నా కూడా పాత గుంత కూడా చూడండి. ఇంట్లో సంసారం కూడా చేసినాం. ఇలా చేసినాక దౌర్జన్యంగా వచ్చి ఎన్నడో కలర్ వేసుకొని ఇప్పుడు వచ్చి కూలగొట్టిరు వాళ్ళు.
మరి ఇది ఒకటే ఇల్లు కాదు అన్న, ఇక్కడ చాలా ఇల్లు ఉన్నాయి.
అన్ని ఇళ్ళ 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 మధ్యలో ఏంటన్నా
చూడండి ఇన్ని ఇల్లు ఉన్నాయి. మరి ఇవన్నీ ఇళ్ళకు పర్మిషన్ ఇచ్చారు కదా, ఇవన్నీ ఇళ్ళకు పర్మిషన్ ఇచ్చారు, మరి ఒక్కదాని మీద ఫోకస్ చేస్తున్నారా?
ఏమో సార్ మాకు తెలియదు ఇక. మరి ఎందుకు చేస్తారో, ఏం చేయాలని చేసిరో, ఎట్లా చేసిరో మరి వాళ్ళకే తెలియాలి, మాకైతే ఏం తెలియదు ఇక. అన్యాయంగా అగ్రంగా చేస్తారు ఇది.
మాట్లాడాలి.
వాస్తవానికి ఈ ఈ ఏరియాలో చెప్పాలంటే ఇక్కడ దాదాపు ఐదు వందల ఇల్లు ఉన్నాయి. మరి ప్రతి ఒక్కొక్క ఇల్లుకు ఇంటి పర్మిషన్ ఉంది, నల్ల కలెక్షన్ ఉన్నది, కరెంట్ మీటర్ ఉన్నది, ఇంటి పన్నులు పన్నులు కూడా కడుతురు, మున్సిపాలిటీ మున్సిపాలిటీ కూడా బడ్జెట్ పోతుంది. మరి ఎంత బడ్జెట్ పోగా ఇదంతా నడవంగా మరి ఈ రకంగా కూడా ఏందన్నట్టు? మీ నియంగా ఇది కేసు ఉంది అనుకుంటే ఏ బిల్డింగ్ ఉండదు, ఏ గుడిసె ఉండదు, ఏ షెడ్ ఉండదు, మొత్తం సామానం కావాలి కదా, మొత్తం గులగొట్టాలి కదా.
డ్రైనేజ్ కూడా వచ్చింది సార్ ఇక్కడికి.
ఇవన్నీ పర్మిషన్తో నడుస్తున్నాయి కదా. మరి ఎంత పర్మిషన్ ఉండగా ఎందుకు గులగొట్టుడు? ఎవరు నడిపిస్తారు అన్నట్టు? ఎవరు నడిపిస్తారు? వెనక ఎవరున్నారు అన్నట్టు?
దాని ఇంకా ఎవరునో మనకు అంత పూర్తి కూడా తెలియదు సార్. మనకు తెలియని ఎవరునో ఏం చేసినా మున్సిపాలిటీ కూడా మనకు ఎప్పుడు చెప్పలే. ఇట్లా ఏముంది కేసు ఉంది ఇవన్నీ అని మనకు కూడా తెలియదు. రిజిస్టర్ అయింది ఇవన్నీ చూడండి సార్ కాగితాలు మాకు. అలాగే ఇద్దరిద్దరికి ఇద్దరికి ఉన్నాయి కూడా చూడండి. కరెంటు ఇప్పుడు మనకు ఇద్దరికి ఉన్నాయి, అవి ఎవరు నడిపిస్తారు? రిజిస్టర్ కాకపోతే మీకు రిజిస్టర్ లేదు, మా మీద ఏమైనా కేసు పోతుందా చూసుకోవాలి. కేసు అంటే మాకు అరవైగా మాకు చిన్న జాగాకి ఎందుకు పర్మిషన్ అని పర్మిషన్ లేదన్నారు. అడిగితే కూడా లీడర్లకు అడిగితే అక్కడ ఇక్కడ అడిగినాము ఇట్లా జాగానికి పర్మిషన్ ఏముంటుందంటే మేము వచ్చి కట్టుకున్నాం డైరెక్ట్గా. మాకు పర్మిషన్ ఏం తెచ్చుకోలేదు, లేదంటే కట్టుకున్నాం, ఉందని కాదు. పర్మిషన్ లేదని వంద గదాల లోపల ఒక్క గదం తక్కువ ఉన్నా కానీ పర్మిషన్ లేదన్నారు, లేదన్నాను కట్టుకున్నాం. మేము పర్మిషన్ మేము వచ్చి అడిగినాము మీరు ఏ అని కాదు, లేదన్నాను కట్టుకున్నాం. మాకు లేదన్నా కట్టుకున్నాక మాకు ఒక రోజు ముందు రెండు రోజుల ముందు చెప్పాలి, నెల ముందు. మేము ఇవాళ ఒక్కనాడైతే తయారు చేసేది కాదుగా, ఇది ఐదారు నెలల నుంచి ఆరు నెలలు ఏడు నెలల నుంచి తయారు చేసింది. ఇంతకుముందు కూడా ఇల్లు ఉన్నాం మేము, సంసారం చేసినాం. అప్పుడు ఇంత వచ్చే రేకులు ఏదో వేసుకొని ఉన్నప్పుడు కూడా చెప్పాలి మీరు ఇల్లు చేయొద్దు ఇది చేయొద్దు అని చెప్పలే. మాకు ఎప్పుడు కూడా చెప్పలే, మున్సిపాలిటీ వాళ్ళు చెప్పలే, ఎవరు చెప్పలే. ఆ కేసు వాళ్ళు ఎవరు కేసు మా మీద ఏమైనా ఉంటే చూడండి, ఇలా మా మీద ఏమైనా కేసు ఉంటే మా మీద కేసు ఉంది కానీ మేము పని చేసుకోపోదాం. మా మీద లేనప్పుడు మా మా జాగాలో మేము పైసలు పెట్టుకొనుకొని ముప్పై నలభై లక్షలు పెట్టుకొనుకొని ఇరవై ముప్పై లక్షలు పెట్టి ఇల్లు కట్టుకొని మా జాగాలో మేము దారి చేసుకోకపోతే వేరే వాళ్ళు ఏమైనా చేసుకుంటే మీరు ఇల్లు చేసిరని చేస్తే అట్లా అట్లా సార్.
మేము thirty four thirty five thirty six మమ్మల్ని ఎవరిని కూడా పార్టీ చేయకుండా కోర్టులను తప్పుతో పట్టించి అధికారులను తప్పుతో పట్టించి తీసుకొచ్చి ఏదైతే పట్టదారులను ఎప్పుడైతే నైన్టీన్ సెవెంటీ నైన్లో పట్టదారులను పార్టీ చేసి ఒక ఆర్డర్ తీసుకొచ్చారు. పట్టదారుల నుంచి అది అగ్రికల్చర్ ల్యాండ్ నుంచి ఇది రెసిడెన్షియల్ జోన్ కన్వర్ట్ అయ్యి సుమారు ఫార్టీ ఫైవ్ ఇయర్స్ అవుతుంది. ఫార్టీ ఫైవ్ ఇయర్స్ నుంచి ఇది ఇంచుమించు ఈ మూడు సర్వే నంబర్లు ఆరు నుంచి ఏడు లేఅవుట్లుగా రూపాంతరం దిద్దుకుంది. ఇది గవర్నమెంట్ మున్సిపాలిటీ వాళ్ళు కానీ గ్రామ పంచాయతీలు కానీ అప్పుడు వచ్చినటువంటి అధికారులందరూ కూడా ఈ లేఅవుట్లు శాంక్షన్ చేయడం జరిగింది. అప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో గ్రామ పంచాయతీ అప్రూవ్డ్, తర్వాత పోయిన తర్వాత హుడా అప్రూవ్డ్లతోని ఈ లేఅవుట్లని నిర్మాణం అయిపోయినాయి. లేఅవుట్లు రూపాంతరం దిద్దుకున్న తర్వాత ప్లాట్లు నువ్వు పట్టదారులు పార్టీ చేసి తీసుకొచ్చి ఇవాళ ఈ గరీబ్ ప్రజల మీద పట్ట మీరు ఇచ్చింది లేఅవుట్లు మీరే, పర్మిషన్లు ఇచ్చింది మీరే, నాలా కన్వెన్షన్ చేసింది మీరే, నల్లాల కలెక్షన్ ఇచ్చింది మీరే, ఇక్కడ ఉన్నటువంటి ఎలక్ట్రిసిటీ స్తంభాలు చేసి ఈ ఉన్న ప్రజా ప్రయోజనాల నిమిత్తము పవర్ సప్లై చేసింది మీ డిపార్ట్మెంట్లే. ఇవన్నీ చేసిన తర్వాత నలభై ఐదేళ్ల కింద ఉన్నటువంటి టెనెంట్ వచ్చింది. టెనెంట్ మీద ఇది అగ్రికల్చర్ ల్యాండ్ కాదు, ఇది అగ్రికల్చర్ ల్యాండ్ కాదనే విషయం ఇక్కడ ఉన్నటువంటి గౌరవ మున్సిపల్ గారికి కానీ, కలెక్టర్లకు కానీ, స్థానిక ఉన్నటువంటి అధికారులు అందరూ కూడా ఈ విషయం తెలుసు. ఇది ఒక ఫాల్స్ కేసుగా హైకోర్టును తప్పుతో పట్టించి ఇది అగ్రికల్చర్ ల్యాండ్ మీద తీసుకొచ్చినటువంటి ల్యాండ్. అగ్రికల్చర్ ల్యాండ్ అయితే మీరు లేఅవుట్లు ఎట్లా ఇచ్చారు? ఇది ఆరు లేఅవుట్లు అయినాయి. లేఅవుట్లు అయినది కోట్ల రూపాయలు మేము పర్మిషన్లు వెచ్చించడం జరిగింది. ఒకసారి ఎందుకు పర్మిషన్లు ఇచ్చినాం, మేము ఎందుకు పర్మిషన్లు తీసుకున్నాం, ఎందుకు ఇక్కడ నివాసాలు ఉంటున్నాం అంటే మీరు ఇచ్చినటువంటి లేఅవుట్లను మేము బేస్ చేసుకునే మేము ఇది ఇల్లు కట్టుకోవడం జరుగుతుంది. ఇవాళ ఏకకాలంగా ఇప్పటి వరకు ముప్పై ఐదు సంవత్సరాల కూడా పర్మిషన్లు ఇచ్చారు, గ్రామ పంచాయతీలు పర్మిషన్లు ఇచ్చినాయి, మున్సిపల్ పర్మిషన్ ఇచ్చినాయి, హెచ్ఎండిఏ వాళ్ళు పర్మిషన్ ఇచ్చారు. ఈ కొంతకాలంగా ఒక రెండు మూడు సంవత్సరాల నుంచి నిర్బంధంగా చేసి గరీబులు మేము ఈ పర్మిషన్ ఆఫ్ చేసి. నేను ఇంకొక విషయం చెప్తున్నా, ఇవాళ ప్రజాపాలన గవర్నమెంట్ కాంగ్రెస్ పార్టీ అంటే ప్రజాపాలన అని గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చెప్తున్నారు. ప్రజాపాలన అంటే ఏంది? ఈ అరవై డెబ్బై గజాలు ఉన్నటువంటి ఈ గరీబులు కట్టుకున్నటువంటి అరవై గజాల ఇల్లును కూలగొట్టడమా? అది ఇద్దరు అన్నదమ్ముల పొత్తుల నూట ఇరవై గజాలను వాళ్ళు కంబైన్ చేసుకుని కూలబడితే రేపు ఈ గృహ ప్రవేశం ఉంది. ఇంతకుముందు రేకుల షెడ్ ఉండే వాళ్ళు జీతాలు ఉండి ఏదో చిన్న చిన్నగా చేసుకొని స్లాబ్ వేసుకొని ఇప్పుడు అది చేసుకుని ఇది ఇంచుమించు నిర్మాణ దశలు ఉండబట్టి వన్ ఇయర్ అవుతుంది. అప్పటి నుంచి అధికారులు చూస్తున్నారు, అందరు చూసుకుంటారు. ఇవాళ వచ్చి విధ్వంసంగా రాత్రి మబ్బుల సుమారు ఐదున్నర ఆరు గంటల ప్రాంతంలో ఒక దొంగలు దింకపోయినట్టు, ఆ లేకపోతే ఇప్పుడు మనము మూసీ నది పోతున్నా, మూసీ నది పక్కకున్నటువంటి హైదరాబాద్ దాడి చేసినట్టు పర్మిషన్ లేకుండా, లేకపోతే గవర్నమెంట్ భూములను కబ్జా చేసినటువంటి కబ్జాదారుల భూములను కదా ఏ రకంగా విధ్వంసం చేస్తారో ఆ రకంగా ఒక పట్టాదారు దగ్గర ఒక లేవాటి రూపాంతరం దగ్గర తెచ్చుకున్న తర్వాత గౌరవ రిజిస్టర్ ఆఫీసర్ గారు రిజిస్ట్రేషన్ చేసిన డాక్యుమెంట్ ప్రకారం లేఅవుట్ ప్రకారం ఇల్లు కట్టుకుంటే ఏమన్నా గవర్నమెంట్ భూమి కబ్జా చేసుకుంటే ఆయన లేదు, కబ్జా చేసుకోవాలి. కాదు, ఆయన సొంతం కష్టపడి కొనుక్కున్న భూమిలో స్థానికంగా చిన్న రేకుల షెడ్ వేసుకుని దాని అరవై గజాలు గవర్నమెంట్ ఇచ్చింది. గౌరవ ముఖ్యమంత్రి గారు ఇచ్చినటువంటి ఏంది డెబ్బై ఐదు గజాలు గవర్నమెంట్ ఆర్డర్ ఏముంది, డెబ్బై గజాల రూపాయలు ఉన్న గరీబులకు దాన్ని మినహాయింపించారు. మీరు ఇవాళ చెప్తున్నా నేను మున్సిపల్ అధికారులను కానీ గౌరవ జిల్లా అధికారులను కూడా చెప్తున్నా, ఇవాళ ఇంచుమించు మూడు నాలుగు వేల కుటుంబాలు ఉన్నాయి. మీరు ఇవాళ ఈ రెండు మూడు సంవత్సరాల నుంచి పర్మిషన్ ఆపేసారు కదా, ఎవరు అది తప్పుడు మిమ్మల్ని అధికారులను కానీ కోర్టును కానీ తప్పు తోలకు తీసుకుపోతున్నారు. ఈ విషయంలో ఏంది, మాకున్నటువంటి రైట్స్ను మాకున్నటువంటి హక్కులను అధికారులను కూడా కానీ అటు కోర్టు దృష్టిలో కానీ లేకపోతే ఇంకా వేరే మీడియా దృష్టిలో కానీ తప్పుతో పట్టిస్తారు. ఎందుకంటే మేమంతా అన్ఎడ్యుకేటెడ్ పీపుల్, మేము ఎక్కువ చదువుకోలేము. మండిలా వీకర్ సెక్షన్ అంటే మేము ఈ వాసనల దుర్భర వాసనలో ఈ మండి వ్యర్థాలు వదిలేసినటువంటి జాగలో మేము ఇల్లు నివాసం ఏర్పరచుకుంటున్నాం అంటేనే మా యొక్క స్థితిగతులను పూర్తిగా అందరూ కూడా గమనించాలని చెప్తున్నాం. అంటే మాకు దిక్కు లేదు, వీళ్ళు ఎన్ఎడ్యుకేటెడ్ లేదు, అన్ఎడ్యుకేటెడ్ ఉన్నారు, వీళ్ళు ఎవరు గోడు పట్టించుకోరు అని చెప్పి మా మీద విధ్వంసాలు చేస్తారు. ఒక్కొక్కరు కన్వెన్షన్ హాల్ కట్టుకుంటూ మూసీ నది పదులు అక్రమ నిర్మాణాలు చేస్తారు, వాళ్ళన్నిటి మినహాయిస్తారు. ఓ గరీబోడు అరవై గజాలు కట్టుకుంటే కట్టుకున్న పాపానికి తెల్లారి పా పిల్ల పాపలతో ఇంట్లో పోయి పా పాలు వంగించుకున్న స్థితిలో ఓ దొంగలను కాదా, ఒక అక్రమ భూములను లేకపోతే ఒక ఉగ్రవాద స్థావరాలను ధ్వంసం చేసిన విధంగా ఇవాళ ఇల్లు భూస్థాపితం చేసి ఒక మానవునికి ఒక సాధారణ ఉన్నటువంటి ఒక మిడిల్ క్లాస్ పీపుల్కు ఈ రకంగా అన్యాయం చేయొద్దని మేము గవర్నమెంట్ అధికారులను కానీ లేకపోతే ఉన్నత అధికారులను కానీ మున్సిపల్ అధికారులను కానీ మీడియా ద్వారా నేను కోరుకుంటున్నాం భయ్యా. మేము బరాబర్ దీనికోసం పోరాటం చేస్తాం. దీనికోసం మేము ఎంత దూరమైనా సరే ఇంచుమించు సుమారుగా మూడు నాలుగు వేల మందిని మేము అన్యాయం చేసేటోళ్ళం కాదు. ఇవాళ మేము మున్సిపల్ వాళ్ళకి మీడియా మిత్రుల ముంగట నేను ఒకటే చెప్తున్నా, మీరు మీరు ఇవాళ పర్మిషన్లు ఇస్తామని అంటే వందలాది పర్మిషన్లు మేము ఏకకాలంలో మేము తీసుకోవడానికి రెడీ ఉన్నాం. మేము దొంగతనాన్ని మీ పర్మిషన్ రుసుముల కోసం భయపడి మేము పర్మిషన్లకు వెనకాడు వేస్తలేం. మీరు పర్మిషన్లు ఇవ్వండి, ఏకకాలంలో మేము పర్మిషన్ తీసుకోవడానికి రెడీ ఉన్నాం. కానీ మాకు దిక్కు లేదు, మేము ఇందిరమ్మ ఇండ్లు అడుగుతలేము, మేము కష్టం చేసుకుంటాం, మాకు అవగాహన లేదు, మాకు అప్లికేషన్ చేయలేము. ఉన్నదేదో కొనుక్కొని ఇల్లు కట్టుకుంటామంటే ఇల్లు అని కూడా కొడుతున్నారు. మాకు ఇందిరమ్మ ఇండ్లు వద్దు, మీ రేషన్ కార్డు ఎట్లు, మా బతుకులేందో మనం బతకయండి. ఈ సాధారణం ఉన్నటువంటి ప్రజా జీవనాన్ని మీరు హస్తగతం చేసి మాకున్నటువంటి రైట్స్ మీరు అది చేయకండి. మేము మున్సిపల్ మేడం కూడా మేము విన్నవించుకుంటాం ఏంటంటే, అమ్మ మీరు పర్మిషన్లు ఇస్తుంటే గౌరవంగా మేము ఏకకాలంలో వందలాది పర్మిషన్లు ఇవ్వాలి, మేము తీసుకోవడానికి ముందున్నాము, తీసుకోవడానికి రెడీ ఉన్నాం. మేము పర్మిషన్ మేము దొంగతనంగా పోయి మున్సిపల్ ట్యాక్సీలకు భయపడి మేము వెనక పోతలేమమ్మా. ఇవన్నీ సబ్ రిజిస్టర్ గారు ముంగట మేము రిజిస్ట్రేషన్ చేసుకున్నటువంటి భూములు మేము అక్రమ నిర్మాణాలు అనకండి దయచేసి. అక్రమ నిర్మాణాలు అంటే అందరికి ఏమైందో మేము కబ్జా కోరులుగా మేము మిగిలిపోతాం, మేము అక్రమదారులం కాదు. సక్రమంగా రిజిస్ట్రేషన్ చేసి లేఅవుట్ ద్వారా కొనుగోలు చేసుకొని మేము మా కాయకష్టం చేసుకొని కట్టుకున్నటువంటి నిర్మాణాల మీద ఈ ఉక్కుపాదం మేక మోపొద్దని జిల్లా అధికారులకు కానీ ఈ ఉన్నటువంటి మున్సిపల్ అధికారులకు కానీ ఈయన దృష్టిలో పెట్టుకొని చూడండి. సామాన్యమైనటువంటి ప్రజా జీవనాన్ని అంతా హస్తగతం చేయకమని చెప్పి మేము అందరి తరపున మీడియా మిత్రుల తరపున వాళ్ళ ముంగట మేము మా గోడ ఎలబోసుకుంటున్నాం. మాకు తగిన న్యాయం చేయండి. మేము పక్కతోలు పోయేటోళ్ళం కాదు, మేము దొంగలం కాదు, మేము చీటర్సం కాదు, మేము చీరలు గుడిసెలు డేరాలు వేసుకున్నటువంటి కబ్జా భూములు కాదు.
అపోజిషన్ ప్రతివాదులు ఏదైతే ఉన్నారో వాళ్ళు మనను వేరే రకంగా కోర్టును తప్పుతో బట్టి పట్టదారులను పార్టీ చేసుకొని తీసుకొని వచ్చేవంటి లేవటి దారుల మీద మీరు ఫైట్ చేస్తున్నారు. దీన్ని మీరు న్యాయంగా మానవతా అధికారులుగా కాదు, మానవతా దుఃఖంతో ఆలోచన చేసి మాకు న్యాయం చేయమని చెప్పి మేము అందరినీ కూడా రిక్వెస్ట్ చేస్తున్నాం. డిమాండ్లు కావు మేడం. ఇప్పుడు మాకు ఈ అన్యాయం జరిగింది, ఇంచుమించు ఏడెనిమిది లక్షల అన్యాయం జరిగింది. ఈయన ఆయన జీవిత కాలం అంతా ఇద్దరు కొడుకులు కష్టపడి చిన్న నిర్మాణాన్ని చేసుకుంటే ఇసంటల మీద నా మేడం ఈయన రాజకీయంగా కాదు ఏది కాదు, ఒక అరవై గజాల గృహాన్ని నిర్మించుకుంటే దీన్ని అన్యాయంగా ఒక నోటీసు లేకుండా ఏ రకంగా పిలిపించి మాట్లాడకుండా నువ్వు కానుంటే పైన ఏంటి మేము రెండంతల డబ్బులు కట్టడానికి మేము రెడీ ఉన్నాం. ఈ నిర్మాణాన్ని పునర్నిర్మాణం చేసుకోవాలంటే మాకు చాలా అవస్థ అవుతుంది. కడుక్కుంటున్నాం మేము బరాబరి ఈ ఇష్యూను మీరు హైకోర్టు వరకైనా సరే కలెక్టరేట్ వరకైనా మేము బరాబర్ ఎదుర్కోవడానికి వందలాది మంది ముంగట మేము బరాబర్ ఎదుర్కొంటాం. ఇది మీడియా మిత్రుల ద్వారా మేము మేము రిక్వెస్ట్ చేస్తున్నాం.
అయితే ఇక్కడ భూములు కూడా అందరు డబ్బులు పెట్టుకున్నారు, అందరికీ డాక్యుమెంట్లు ఉన్నాయి. ఎవరు కానీ ఈ గతాల కేసు అనేది ఎవరో కేసు ఎవరో వ్యక్తులు కావచ్చు అది నడుస్తుంది. కానీ ఇక్కడ ఉన్న భూములు ఎంతమంది అయితే ఇక్కడ వందలాది మందిలో వందలాది ఇండ్లు ఉన్నాయి, వాళ్ళందరూ డబ్బులు పెట్టి కొనుక్కున్న వాళ్ళు. ఇప్పుడు డాక్యుమెంట్లు కూడా అందరి డాక్యుమెంట్లు ఉన్నాయి, ప్రతి ఒక్కరి దగ్గర డాక్యుమెంట్లు ఉన్నాయి. ఆ ఈ డాక్యుమెంట్లు అయితే రిజిస్ట్రేషన్ అయినాయి కదా, దొంగ రిజిస్ట్రేషన్ కాదు కదా, లీగల్ కదా అన్న చెప్పినట్టు. ఇవన్నీ చూడకుండా సర్వే చేయకుండా ఎవరో చెప్పిరా నేను ఊలగొట్టు, నిజంగా ఊలగొట్టే ఉంటే నిజంగా ఇదంతా ఆ ఇదంతా కరెక్ట్ లేదన్నప్పుడు ఏ బిల్డింగ్ ఉంచదు మీరు. ఒక బిల్డింగ్ కాదు, మీ దృష్టికి.